నేను పెంచుతున్న టబ్బులో ఫిష్లు అండి ఇవి. ఇలా మూత ఓపెన్ చేయగానే ఎంత బాగా యాక్టివ్గా వస్తాయి. మన మాటలు కూడా హాయ్ గుడ్ మార్నింగ్ మన మాటలు కూడా వింటాయండి. కానీ చాలామందికి అర్థం కాదు అవి వింటున్నాయని, కానీ మనకు వినిపించదు. ప్రతి ప్రాణి చెట్లైనా సరేనండి, రోజు చెట్ల దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్తే అవి కొంచెము రియాక్ట్ అవుతాయండి, ఇలా కదులుతాయి. మనకి హెయిర్ లేకున్నా కానీ కదులుతాయండి. ఇప్పుడు చూడండి, వీటికి కొంచెమే ఫుడ్ అండి పాపము, కానీ ఇవి మన మన మీద ఎంత ప్రేమ చూపిస్తాయి చూడండి. ఇంత కొంచెం, ఇదేమో చిన్న ఫిష్ల కోసము, ఇది పెద్ద ఫిష్ల కోసము. ఈ కొంచెమే పెడతాం మనము, అప్పటికైనా అవి మన మీద చాలా ప్రేమ చూపించినట్టు ఇలా రియాక్ట్ అవుతాయి. చాలా మంచిగా అనిపిస్తాయి అండి నాకు. మార్నింగ్ వచ్చినప్పుడు వీటికి ఫిష్ ఫుడ్ వేసినప్పుడు అవి ఎక్కడో ఉంటాయి, మనం హాయ్ గుడ్ మార్నింగ్ అనగానే అన్నీ ముందుకు వస్తాయండి. ఇలా టబ్బులోనే ఎంత బాగా పెరుగుతున్నాయి చూడండి. వీటికి ఏమీ అవసరం లేదండి. పదిహేను రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేయాలి. వాటర్ చేంజ్ చేయడం చూపించానండి వీడియోలో. ఇలా నెట్ నెట్ది ఉంటుంది, దీన్ని ఇలా పెట్టి దీంట్లో నుండి వాటర్ తీసుకోవాలి. మొత్తం ఫిషెస్ను అటు ఇటు చేంజ్ చేయొద్దు, దాంట్లోనే ఉంచాలి. కొద్దిగా కొద్దిగా ఇంత ఇంత కొంచెం వాటర్ దాంట్లో ఉన్నప్పుడు వేరే వాటర్ తీసి పోసేయాలి. దాంట్లో ఉన్న మొత్తం వాటి షిట్ అవన్నీ కూడా తీయడానికి ఈజీగా అవుతుందండి. మాది లోటస్ ప్లాంట్ కూడా బాగా పెరుగుతుంది చూడండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా టబ్లో పెంచుకోండి, బాగుంటుంది. బాల్కనీలో పెట్టండి, క్యాట్స్ లేకుండా. Thank you for watching.